తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసము అమరులైనటువంటి వారిని కానీ, తెలంగాణ ఉద్యమ సమయంలో దెబ్బలు తిన్న వారిని కానీ, తెలంగాణ ఉద్యమ సమయంలో జైలు పాలైన వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకొని ఈ తరానికి తెలియజేయవలసిన బాధ్యత మనందరిపై ఉన్నది. కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూసే సందర్భం ఆసనమైంది కాబట్టి ఈ 11 నెలలలో తెలంగాణ ప్రజానికానికి పడ్డటువంటి ఇబ్బందులు కానీ, లేక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక ప్రశ్నించే వారిని గొంతులు ఏ తీరుగా నొక్కుతున్న విషయం కానీ, ప్రశ్నించే వారిని ఏ తీరుగా జైలు పాలు చేస్తున్న విషయాలన్నీ కూడా ప్రజలకు రాబోయే రోజులను మనం తెలియజేసిన బాధ్యత ఉన్నది. మనం ప్రతి ఏటా కూడా deeksha divas కాళోజీ గారి సెంటర్లో నిర్వహించుకుంటున్న విషయం మనందరికి కూడా తెలుసు. కానీ ఈ రోజు ఎంత బాధాకరం అంటే కనీసం ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తాం, మా deeksha divas ను పర్మిషన్ ఇవ్వాలంటే కూడా ఇవ్వలేదు. ఏదేమైనప్పటికీ కూడా మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. మీరు అందరు కూడా చూస్తున్నారు, మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలను వారు రంగులు వేసి, సున్నాలు వేసి, అద్దాలు అతికించి వారు చేస్తున్నటువంటి గొప్పగా చెప్పుకుంటున్నారు. దానికి ఉదాహరణ ఇక్కడ జరిగినటువంటి కాళోజీ కళాక్షేత్రం కానీ, అనేక నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎలక్షన్ కోడ్ కారణంగా ఆగితే ఈ రోజు నిధులు తేని వారందరూ కూడా నిధులు తెచ్చినట్టు, అభివృద్ధి పనులు చేసినట్టు కొబ్బరికాయలు కొట్టుడు ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి విషయం మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ తీరుగా ఉద్యమం చేసిండ్రో, తెలంగాణ విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన మరి ఉద్యమం చేసినటువంటి విషయం ఒకటి రెండు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. విభజన చట్టంలో ఉన్నటువంటి ఉమ్మడి warangal జిల్లాకు రావాల్సినటువంటి కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ కానీ, ములుగులో ట్రైబల్ యూనివర్సిటీ కూడా brs party కుటుంబ సభ్యులు గులాబీ దండు పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాం కాబట్టి దశల వారీగా అవి కొన్ని మన కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించుకున్నటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ములుగులో ట్రైబల్ యూనివర్సిటీ అయితే ఏమి, నిన్న మొన్న ఈరోజు పేపర్లలో చూస్తున్నారు, ప్రత్యేకించి కాజీపేటలో ఉన్నటువంటి మా brs party శ్రేణులు పెద్ద ఎత్తున నెలల తరబడి కాజీపేట జంక్షన్ లో ఉద్యమం కానీ, రైల్వే జీఎంకు ఇచ్చినటువంటి వినతి పత్రాలు కానీ, చలో సికింద్రాబాద్ కార్యక్రమం కానీ, ఢిల్లీలో మన పార్టీ ఎంపీల ద్వారా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి ఈరోజు దశల వారీగా కోచ్ ఫ్యాక్టరీ రావాలంటే దశల వారీగా వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ ఇప్పుడు అప్గ్రేడ్ చేసి దాని కోచ్ ఫ్యాక్టరీ కూడా తీసుకొచ్చిన ఘనత అది brs పార్టీకే దక్కిందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.